నేనేమో కొద్దిగా అర్థమయ్యేలాగా చట్ట ప్రకారంగా చెప్పాను. లాంగ్వేజ్ వేరైనా చెప్పే విధానం వేరైనా ఒకటే. మీరు ఎందులో గొడవల్లో ఇన్వాల్వ్ కాకూడదు. ఎలక్షన్కి సంబంధించి ఎక్కడా కూడా మీ పాత్ర ఉండకూడదు. ఎందుకంటే ఏ టైంలో ఏ కేసుల్లో ముద్దాయిలు అవ్వడం వల్ల మీ మీద ఎందుకు షీట్ ఓపెన్ అయింది అనేది మీకు తెలుసు. ఆ రోజున్న ఆఫీసర్లు చట్ట ప్రకారంగా షీట్ ఓపెన్ చేశారు, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీకు ఒక మంచి నడవడిక ఉందనుకో, ఓ 10 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత ఆల్రెడీ ఇంకేం కేసులు లేవు సార్, వీడు కామ్గా ఉంటున్నాడు అనుకుంటే, అప్పుడు నేను కాదు ఇంకొక పోలీస్ ఆఫీసర్, ఇంకొక ఎస్ఐ ఎవరున్నా రికార్డులు చూసి ఏమి లేదని చెప్పి రాసి సబ్మిట్ చేసి పైకి పంపిస్తారు ఎస్పీ గారు.